అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు కొన్ని ముఖ్య విషయాలు మీతో మాట్లాడడానికి వచ్చాను. సంవత్సరం ముగియనున్నది రెండు వేల ఇరవై నాలుగు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఏ విధంగా మారాయంటే, రాజకీయ నాయకులు రాజకీయం చేసేదానికి రాలేదు, ప్రజల సంక్షేమం కోసం పనిచేసేదానికి రాలేదు. ఈరోజు ఏ విధంగా ఉందంటే, పవన్ కళ్యాణ్ గారు గురించి చెప్పు మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, లోకేష్ గారి మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, ఈరోజు రండి అక్కల్లారా, రండి తమ్ముళ్ళారా, రండి అన్నల్లారా, రండి చెల్లెల్లారా, రండి యువతి యువకుల్లారా, చాడీలు చెప్పుకుందాం, కొట్లాడుకుందాం, ఒకరి తాటలు ఒకరు తీసుకుందాం, మనకెందుకు అభివృద్ధి అనే రకంగా ఉన్నది. అసలు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వచ్చారు రాజకీయాలు అతనికి అర్థం కావడం లేదు. తాటలు తీసుకోను, కొట్టుకోను, తిట్టుకోని దానికి రాజకీయాలు వచ్చారా పవన్ కళ్యాణ్ గారు మీరు? అందుకేనా మీరు డిప్యూటీ సీఎం అయింది? కొట్టుకునే దానికి, తిట్టుకునే దానికోసమేనా? ఇంకా వేరే పన్నులు లేవా? అభి దీ దీనిని అభివృద్ధి అంటారా? సరే, మీరు ఈ ఆరున్నర నెలలు చేసిన అభివృద్ధిపై, మీరు తెచ్చిన అప్పులపై ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. ఈరోజు ముఖ్యంగా నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, రైతాంగానికి, యువతి యువత యువతి యువకులకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఒక పౌరుడిగా, ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తగా, జగనన్న అభిమానిగా, ఈ రాష్ట్రాన్ని ప్రేమించే ఒక వ్యక్తిగా, నీతి నిజాయితీ గల వ్యక్తిగా చెప్ మాట్లాడదలుచుకున్నా నేను. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం విద్యుత్ ఛార్జీలపై వైఎస్ఆర్సీపీ పోరుబాట ఏదైతే చేపట్టారో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలపై రాష్ట్రం మొత్తం మీద ఒక ప్రకంపనలు సృష్టించింది ఈ పోరుబాట. రైతు పోరుబాట అయితేనేమి, ప్రస్తుత విద్యుత్ పోరుబాట అయితేమి, ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రకం ప్రకంపనలు సృష్టించిందన్నమాట. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. అయితే దీనికి భయపడిపోయినటువంటి కూటమి ప్రభుత్వం, TDP, JSP, BJP కూటమి ప్రభుత్వం భయపడిపోయి వెంటనే ఎంపీడీఓ గాలివీడు ఎంపీడీఓ పరామర్శ కోసం వెళ్ళారు. ఆడ గలాట జరిగింది, ఏదో చిన్న చిన్న నెట్టుకోవడాలు జరిగినాయి, ఆ తప్పు ఎవరిదా అని తర్వాత తెలుస్తుంది. అంతే, అంత ఇదిగా అక్కడ పోవాల్సిన అవసరము ఉన్నదా?
అక్కడికి వెళ్లాల్సిన అవసరము ఉన్నదా? ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. పత్తిపాడులో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, నంద్యాల జిల్లాలో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, ప్రకాశం జిల్లా పెద్ద వీరపాడులో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, పల్నాడు జిల్లా వెల్దుర్తిలో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలంలో ఒక రైతు, మహిళా రైతు మాదిగ సువర్ణ ఆత్మహత్య చేసుకున్నది. అనంతపురం జిల్లాలో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. వైఎస్ఆర్ జిల్లా మొన్నటి మొన్న దిద్దేకుంటలో ఒక నాగేంద్ర అతని కుటుంబం పూర్తిగా ఆత్మహత్యలు చేసుకున్నారు. సో వేంపల్లిలో ఆశీర్వాదం అనేది ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నారు. ఇంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఎక్కడికైనా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పరామర్శ చేశారా అనేది నా క్వశ్చన్. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గ్రహించాలి. ఏదో కొంతమంది అధికారులు మేము చేసి వాళ్ళ ద్వారా మేము కేసులు పెట్టించి వాళ్ళ ద్వారా కొట్టించి భయపెట్టాలంటే భయపెట్టే క్వశ్చన్ లేదు ఇక్కడ సార్. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు అధికారం శాశ్వతం కాదు. మీరు అధికారాన్ని ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కంటే మేము మెరుగైన ప్రభుత్వం అందిస్తాము, మీకు అన్ని విధాల చోటుడు ఉంటాము అని చెప్పి ప్రమాణం చేసి వచ్చారు. మీరు ప్రమాణం చేశారు కరెంటు ఛార్జీలు పెంచమని. మరి ఈరోజు చేస్తున్నది ఏంటి సార్? మీరు కరెంటు ఛార్జీలు పెంచారు, ఇంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ఎంతో ఆడపిల్లలు మానభంగాలు జరిగి చంపేశారు. ముచ్చుమర్రిలో తొమ్మిది సంవత్సరాలు బాలిక హత్య చేసి చంపేశారు, ఇంతవరకు డెడ్ బాడీ దొరకలేదు. అక్కడికి వెళ్ళి పరామర్శ చేయరు పవన్ కళ్యాణ్ గారు. అబ్బా ఎంత ఏమండి మీరు, ఇది సినిమా గబ్బర్ సింగ్ సినిమా అనుకుంటున్నారా మీరు? మేము మా ఇష్టము తోలు తీస్తాము, తోలు తీసుకు మా తల్లిదండ్రులు మీలాగా కాలేదా? మీలాంటి తల్లిదండ్రులు కదా మా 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 తల్లిదండ్రులు. ఏం మాట్లాడుతున్నారు మీరు? తోలు తీస్తాము, చంపేస్తాము, నరికేస్తాము. గుర్తుపెట్టుకోండి కూటమి నాయకులు, రెండు వేల ఇరవై ఏడు కానీ రెండు వేల ఇరవై తొమ్మిది రాబోయే కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేది క్లియర్ అయిపోయింది. ఇప్పటికే బాధలు పడుతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎందుకు తెచ్చుకున్నానా ఈ దరిద్రాన్ని పైన నెత్తినని యువత అర్థం చేసుకోవాలి. వీళ్ళ ట్రాపుల పడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు దయచేసి. నేను S C, S T, B C, Muslim minority సోదరుడు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. వీళ్ళ ట్రాపుల పడి మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ప్రభుత్వ అధికారులు కూడా చెప్తున్నా నేను, వీళ్ళ ట్రాపుల పడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దయచేసి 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 ఎవరినంటే వాడు పడి కొట్టడము, తిట్టడము, కేసులు బనాయించడము ఇది మంచి పద్ధతి కాదు అని అందరినీ వేడుకుంటూ ఈ ముగింపు రెండు వేల ఇరవై నాలుగు చివరి వీడియోగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జగన్, జై ఆదాల.